AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. మనం ఇవాటి వీడియోలో వచ్చేసరికి నాటుకోళ్ళ ఫామ్ని స్టార్ట్ చేసిన తర్వాత లేదా స్టార్ట్ చేయకముందు మన దగ్గర ఉండాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్, చాలా అవసరమైనటువంటి మెడిసిన్స్ ఏంటి, మందులు ఏంటి అనేది ఇవాటి వీడియోలో తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఏవైతే ఈ 9-10 రకాల మందులు ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా మన ఫామ్లో ఉండవలసిందే. మనం ఒక ఫామ్ని స్టార్ట్ చేస్తున్నాం, స్టార్ట్ చేసామంటే ఇవి లేకుండా మనం ఫామ్ని రన్ చేయటం అనేది కాని పని. ఇందులో ఏదో ఒకటి ఏదో విధంగా ఎక్కడో చోట అయితే ఉపయోగపడుతూనే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మనం వీటి ఉపయోగాల గురించి, ఇవి ఎందుకు పెట్టుకోవాలి, ఎలా వాడాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా మనం స్టార్ట్ చేసినప్పుడు, ఖచ్చితంగా ఫామ్ని స్టార్ట్ చేసినప్పుడు మనకి చాలా అవసరమైనది బయోబూస్టర్. ఇదేంటంటే ఆల్రెడీ ఉన్నటువంటి బ్యాక్టీరియాని చంపటానికి, అలానే మన ఫామ్ని క్లీన్గా ఉంచటానికి ఇది బాగా పనిచేస్తుంది. ఓకే, కావాలి కాబట్టి ఎవరైతే కొత్తగా ఫామ్ని స్టార్ట్ చేశారో లేదా ఫామ్ని ఆల్రెడీ ఇంతకుముందు రన్ చేస్తూ చిన్న చిన్న డిసీజెస్ ఉంటాయో, అంటే మనకు తెలియకుండానే వాటికి చిన్న చిన్న డిసీజెస్ అనేవి ఉంటాయి. ఒక కోడి నుంచి ఇంకొక కోడికి రావటం, ఒక పిల్ల నుంచి ఇంకొక పిల్లకి రావటం, అలా కొన్ని కొన్ని డిసీజెస్ మనకు తెలియకుండానే వ్యాపిస్తూ ఉంటాయి. వాటి కోసం ఖచ్చితంగా బయోబూస్టర్ని ఎప్పటికప్పుడు స్ప్రే చేస్తూనే ఉండండి. ఇవి కోళ్ళ మీద పడ్డా కూడా బయోబూస్టర్ కాబట్టి కోళ్ళ మీద పడ్డా కూడా పెద్దగా నష్టం అనేది జరగదు. అలా అని మొత్తం కూడా కోళ్ళ మీద, పిల్లల మీద కొట్టకండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి వీటిలలో మనకి కోడికి అన్ని విధాలుగా, ఒక కోడి కానీ పిల్ల కానీ ఏదైనా కూడా అన్ని విధాలుగా ఉపయోగపడేది ఇంకొకటి బ్రూటాన్. ఇది లివర్ టానిక్. లివర్ టానిక్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, బ్రూటాన్ అనే కాదండి. మీకు ఏ లివర్ టానిక్ మీకు అవైలబుల్లో ఉంటే, మీ దగ్గరలో ఉంటే దాన్ని మీరు దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మన కోడి ఏదైనా తింటుంది, ఏది పడితే అది తింటుంది కాబట్టి. అంటే కొంతమంది కొన్ని రకాల ఫీడ్స్ని అలవాటు చేస్తారు, కొంతమంది అలవాటు చేయలేరు. కాబట్టి ఖచ్చితంగా బ్రూటాన్ని మీ దగ్గర ఉంచుకోండి. లివర్ టానిక్ని, ఏదో ఒక లివర్ టానిక్ని మాత్రం మీరు ఖచ్చితంగా వాడుతూనే ఉండండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి అన్ని విధాలా పనిచేసేది విమ్రాల్. దీన్ని ఇప్పుడు కొత్త కొత్త కంపెనీస్ వస్తున్నాయి కాబట్టి వాటిలలో కూడా బెస్ట్ కంపెనీ ఏ అవుతుందో దాన్ని తీసుకొని వాడుకోండి. ఈ విమ్రాల్ వచ్చేసరికి కోడి ఎంత డల్ అయినా కూడా, ఓకేనా, ఏ కోడి లేదా ఏ పిల్ల డల్ అయినా కూడా మనం ఫస్ట్ ఏమైనా యాంటీబయాటిక్స్ కానీ దేనితోటైనా సప్లిమెంట్స్తో కానీ దేనితోటైనా కూడా ఖచ్చితంగా విమ్రాల్ని ఇచ్చుకున్నట్టయితే రికవరీ మామూలుగా అయితే యాంటీబయాటిక్స్ ఇవి ఇచ్చినప్పుడు 70% రికవరీ జరిగితే మిగతా 30% రికవరీ అనేది విమ్రాల్ వల్లనే జరుగుతుంది. ఎందుకంటే దానికి కావాల్సినటువంటి స్ట్రెంగ్త్ని లేదా దానికి కావాల్సినటువంటి వైటమిన్స్ని, దానికి కావాల్సినటువంటి మినరల్స్ని ఎక్కువ శాతం ఏ అయితే ఉంటాయో కావాల్సిన అవసరం ఉన్నవి అవి విమ్రాల్ నుంచే ఇస్తుంది. విమ్రాల్ నుంచి దొరుకుతాయి కాబట్టి విమ్రాల్ని ఖచ్చితంగా వాడుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి, నెక్స్ట్ వన్ మనం పిల్లలలో ఎక్కువగా కూడా చనిపోవటం చూస్తుంటాం. మన పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు చనిపోవటం అనేది ఎక్కువగా చూస్తుంటాం. ఇవి చనిపోకుండా ఉండాలంటే కొంతమంది చాలా రకాలైనటువంటి యాంటీబయాటిక్స్ వాడతారు. నేను నా ఎక్స్పీరియన్స్లో నేను చూసింది ఏంటంటే లెగ్జిన్ పౌడర్ అనేది the best medicine పిల్లలకి. ఒక 1 మంత్ వరకు పిల్ల పుట్టిన దగ్గర నుంచి ఒక 1 మంత్ వరకు మీరు లెగ్జిన్ పౌడర్ని కనుక ఫస్ట్ పుట్టిన తర్వాత సెకండ్ డే నుంచి ఒక 3-4 డేస్, అలానే 10th day నుంచి ఒక 3-4 డేస్, అలానే 21 డే 22nd day నుంచి ఒక 3-4 డేస్, అలా మీరు కనుక ఒక నెలలో ఒక 3 సార్లు కనుక ఈ విమ్రాల్ని ప్లస్ లెగ్జిన్ పౌడర్ని ఈ రెండింటిని కలిపి కనుక కోడి పిల్లలకి ఇచ్చుకున్నట్టయితే అవి మంచి యాక్టివ్గా బ్రతుకుతాయి, యాక్టివ్గా తిరుగుతాయి. ఓకే అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రెండు రకాలైనటువంటి యాంటీబయాటిక్స్ ఉంటాయి మనకి. ఒకటి వచ్చేసరికి నేను ఫామ్లో వాడేది నియోడెక్సిన్, నియోడెక్స్ ఫోర్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అజివెట్, అజిత్రోమైసిన్. ఓకే, ఇక్కడ నియోడెక్స్ వచ్చేసరికి నియోమైసిన్ ప్లస్ డాక్సిసైక్లిన్. ఇది వచ్చేసరికి మనకి ఏదైతే గ్రీన్ అండ్ వైట్ కలర్లో వైరస్ ఎప్పుడైతే బ్యాక్టీరియా అనేది అటాక్ అవుతుందో, గ్రీన్ అండ్ వైట్ కలర్లోకి ఎప్పుడైతే మోషన్ అనేది వెళ్తుందో అటువంటి సిచ్యువేషన్స్లో నియోడెక్స్ ఫోర్ట్ అనేది బాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనం అలా అబ్జర్వ్ చేస్తామో ఇక green and white colour motion అనేది ఒక పారుడ్ లాగా వస్తుందో, వాటర్ వాటర్గా ఎప్పుడైతే వెళ్తుందో అటువంటి సిచ్యువేషన్స్లో కోడిని కానీ పిల్లని కానీ పుంజుని కానీ సపరేట్ చేసుకొని ఒక 3 డేస్ ఈ మెడిసిన్ నియోడెక్స్ ఫోర్ట్ అండ్ దాంతోపాటు ఈజీగా అరిగేటువంటి ఫుడ్ ఏదైతే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీ కానీ, మనం తినేటువంటి ఇడ్లీ కానీ, వండుకున్నటువంటి అన్నంలో ఏదైతే తవుడు ఉంటాయో తవుడిని కలిపి కానీ, ఇలా ఈజీగా అరిగేటువంటి ఏదైతే ఫుడ్ ఉంటుందో వాటిని డైజెస్ట్ అయ్యేటువంటి ఫుడ్ ప్లస్ ఈ నియోడెక్స్ ఫోర్ట్, ఈ రెండింటిని కనుక మనం ఇచ్చుకున్నట్టయితే ఖచ్చితంగా స్టార్టింగ్ స్టేజ్లోనే ఈ బ్యాక్టీరియా నుంచి, వైరస్ నుంచి మన కోళ్ళు అనేవి రక్షించుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అజిత్రోమైసిన్, అజివెట్. ఇది మనకి ఏ అయితే నోస్ నుంచి అంటే ముక్కుల నుంచి కానీ, లేదా సిఆర్డి ప్రాబ్లం, లైట్గా సిఆర్డి ప్రాబ్లం కానీ, ఇలాంటి జలుబు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కానీ, అంటే ఇది ఎక్కువగా కూడా ఎప్పుడు యూజ్ అవుతుందంటే ఏదైతే మనకి ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ చేంజ్ అవుతాయో, అంటే వెదర్ కండిషన్స్ వానాకాలం నుంచి చలికాలం కానీ, చలికాలం నుంచి ఎండాకాలం కానీ, అటువంటి సిచ్యువేషన్స్లో వెదర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి ఆ టైంలో ఈ అజిత్రోమైసిన్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. అంటే వీళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే అజిత్రోమైసిన్ బదులు ఇంకా మళ్ళీ అదే నియోడెక్స్ ఫోర్ట్ కానీ సిప్లాక్స్ కానీ ఇలా కొన్ని కొన్నిటిని వాడతారు. అవి వాడినా కూడా ఒక్కొక్కసారి ఉపయోగం ఉండదు. కాబట్టి అజిత్రోమైసిన్ వాడుకోండి మంచిగా. ఏదైతే లైట్గా సిఆర్డి ప్రాబ్లం కానీ, లేదంటే ఈ గురకలు కానీ, వెదర్ చేంజెస్ అప్పుడు వచ్చేటువంటి జలుబు కానీ, వీటన్నిటికి కూడా మంచిగా పనిచేస్తుంది. ఓకే అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇది ఒకటండి. ఇందులో మనకి చిన్న చిన్న క్యాప్సూల్ ఫామ్లో ఉంటాయి, చిన్న చిన్న ట్యాబ్లెట్ లాగా ఉంటాయి. ఇది వాత గజంక. ఇది వచ్చేసరికి మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది. ఒక కోడిపుంజుకి కాళ్ళపట్లు కానీ లేదా ఒక కోడిపుంజుకి వాతం కానీ చేసినప్పుడు దీన్ని కనుక వాడితే ఖచ్చితంగా ప్రయోజనాలు ఉంటాయి. ఇది వచ్చేసరికి వాత గజంక మనకి అమెజాన్ స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా కోడిపుంజులు ఎవరైతే పెంచుతారో ఖచ్చితంగా అండి, కోడిపుంజులు పెంచేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దీన్ని దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే కాళ్ళ పట్లు అనేవి మనకి స్టార్టింగ్ స్టేజ్లో వస్తాయి కాబట్టి, అంటే ఎప్పుడైతే పట్టా స్టేజ్లో ఉంటుందో కోడిపిల్ల అనేది ఆ స్టేజ్లో వీటి అవసరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కొంచెం డల్ అయినా కూడా, కొంచెం కాళ్ళపట్లలాగా అనిపించినా లేదా వాతంగా అనిపించినా కూడా ఈ వాతగజంకాన్ని యూజ్ చేసుకోండి, ఖచ్చితంగా రికవరీ రేట్ అనేది అయితే చూపిస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆల్బెండజోల్, ఆల్బోనిక్. ఇది వచ్చేసరికి మనకి ఏదైతే వామ్స్ ఉంటాయో, కడుపులో నులి పురుగులు ఏవైతే ఉంటాయో వాటిని నివారించడానికి దీన్ని యూజ్ చేస్తారు, దీన్ని వాడతారు. అలానే దీంతోపాటు వేర్వేరే కూడా ఉన్నాయి, ఇంకా ఆల్బెండజోల్ మాత్రమే కాకుండా ఇంకా వేరువేరే కూడా ఉంటాయి. అది ఆ సిచ్యువేషన్ని బట్టి, అంటే ఇందులో మన కడుపులో ఉన్నటువంటి నులి పురుగులు ఏవైతున్నాయో అవి 2-3 రకాలు ఉంటాయి. ఆ 2-3 రకాలను బట్టి మనం ఈ ఆల్బోనిక్ని లేదా ఆల్బెండజోల్ని లేదా వేరే దాన్ని వేరే మెడిసిన్ని వాడుకోవాల్సి ఉంటుంది. నాకైతే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కండిషన్స్ లేదా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి నాకు ఈ ఆల్బోనిక్ ఆల్బెండజోల్ అనేది సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మ్యాక్సిమం చాలామందికి తెలియంది, కొంతమంది మాత్రమే వాడేది వెరోసిడ్ అండి. ఇది వచ్చేసరికి మనకి స్ప్రే చేయటానికి, అంటే కోళ్ళ మీద కానీ లేదా పరిసరాలు ఏ అయితే ఉన్నాయో వాటిల్లో బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ లేదా ఫంగై కానీ ఈ మూడు ఏది ఆల్రెడీ అటాక్ అయినా లేదా అటాక్ అవ్వకుండా వేరే దగ్గర ఉండి మన దగ్గరకు వస్తుంది అని భయపడ్డా కూడా ఖచ్చితంగా వెరోసిడ్ వాడండి. ఈ బయో బూస్టర్ కంటే కూడా నేను సజెస్ట్ చేసేదైతే ఈ బయో బూస్టర్ కంటే కూడా ఈ వెరోసిడ్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. ఆల్రెడీ సిఆర్డి ప్రాబ్లం ఉండి నా కోళ్ళకి నాకు స్టార్టింగ్లో సిఆర్డి ప్రాబ్లం వచ్చినప్పుడు నేను బయో బూస్టర్ వాడాను, వెరోసిడ్ వాడాను. బయో బూస్టర్ ఒక బ్యాచ్కి వాడితే వెరోసిడ్ అనేది ఒక బ్యాచ్కి వాడితే నాకు వెరోసిడ్ అనేది తొందరగా రికవరీ రేట్ చూపించింది. బయో బూస్టర్ అనేది వర్క్ అవ్వలేదు, కానీ వెరోసిడ్ మాత్రం ఖచ్చితంగా దాని యొక్క పని అది చేసుకుంటూ పోయింది. ఇది డిస్ఇన్ఫెక్టెంట్గా వాడతారు. దీన్ని మాత్రం చాలా జాగ్రత్తగా వాడాల్సి ఉంటుంది, ఎందుకంటే దాని మోతాదు ఎక్కువైతే కోళ్ళకి ఎఫెక్ట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దాన్ని కొంచెం మోతాదులో, తగిన మోతాదులో వాడుకోవటం అనేది చాలా మంచిది. దీన్ని మనం మెయిన్గా కోళ్ళ మీద కానీ లేదా మనం ఉన్నటువంటి ఏదైతే పరిసరాలు ఉన్నాయో పరిసరాల మీద స్ప్రే చేయటానికి, స్ప్రేయర్ని యూజ్ చేసుకొని స్ప్రే చేయటానికి ఈ వెరోసిడ్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇవి కాకుండా న్యాచురల్ మెడిసిన్స్లో మనకు ఖచ్చితంగా న్యాచురల్ మెడిసిన్స్లో మన దగ్గర ఉండవలసింది మూడు అండి. ఖచ్చితంగా ఈ మూడు, ఐదు అండి. ఈ ఐదు మనకు ఖచ్చితంగా మన దగ్గర ఉండాల్సిందే న్యాచురల్ మెడిసిన్స్లో. ఒకటి వచ్చేసరికేమో అల్లం ఉండాలి, రెండు వచ్చేసరికేమో ఖచ్చితంగా వెల్లుల్లిపాయ ఉండాలి, తెల్లగడ్డ అంటారు, వెల్లుల్లిపాయ ఉండాలి. మూడు వచ్చేసరికేమో మనకి వేప, నాలుగు వచ్చేసరికి మునగాకు, ఐదు వచ్చేసరికి ఏదైతే తమలపాకు ఉంటుందో తమలపాకు. ఈ ఐదు మన దగ్గర ఉంచుకుంటే అక్కడక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి, అప్పుడు వచ్చేటువంటి సిచ్యువేషన్ని బట్టి ఈ ఐదు వాడుకోవచ్చు. మనకి ఏదైతే సిఆర్డి ప్రాబ్లం కానీ, క్రోనిక్ ప్రాబ్లమ్స్ కానీ, జలుబు కానీ వస్తుందో దానికి వెల్లుల్లిపాయ మంచిగా పనిచేస్తుంది. అల్లం వచ్చేసరికి బయోబూస్టర్ లాగా ఈ జలుబుని వీటిని నివారించడానికి పనిచేస్తుంది. అలానే ఏదైతే జలుబు కొంచెం తీవ్రంగా ఉందో అటువంటి సిచ్యువేషన్స్లో మనకి ఈ తమలపాకు అనేది మంచిగా పనిచేస్తుంది. యాంటీబయాటిక్గా అండ్ యాంటీ మైక్రోబియల్ ఏజెంట్స్గా మనకి ఏదైతే వేపాకు ఉంటుందో వేపాకు మంచిగా పనిచేస్తుంది. మునగాకు అనేది బయోబూస్టర్గా అండ్ సప్లిమెంట్స్గా, మినరల్ సప్లిమెంట్స్గా, అంటే బాడీకి కావాల్సినటువంటి మినరల్స్ని ఎక్కువగా కూడా ఈ మునగాకు అనేది ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం న్యాచురల్ మెడిసిన్స్లో ఈ ఐదు ఉండాలి. నెక్స్ట్ ఏదైతే ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉన్నాయో వాటిలలో ఈ 10 రకాలు ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి. కాబట్టి ఎప్పుడైనా అవసరాన్ని బట్టి వాడుకోవటానికి ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకుంటే మనకి ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీటితోటి పని ఉంటుంది, వీటితోటి వర్క్ అవుతుంది.
కాబట్టి మిత్రులారా, దయచేసి నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.